హలో ఫ్రెండ్స్, జాకెట్లకి మగ్గం వర్క్ కంప్యూటర్ వర్క్ చేయించుకోలేని వాళ్ళు ఇట్లా రెడీమేడ్గా వచ్చే నెక్ని తీసుకుని కుట్టించుకుంటుంటారు. అలాంటి నెక్ని ఇప్పుడు మనం ఎలా కుట్టాలో ఈరోజు వీడియోలో చూద్దామండి. ఈ వీడియో పూర్తిగా లాస్ట్ వరకు చూడండి, మీకు కూడా అర్థమైపోద్ది. ఇంకో విషయం ఏంటంటే, ఈ నెక్ కుట్టేటప్పుడు సింగిల్ పాదం ఖచ్చితంగా కావాలి. సింగిల్ పాదం లేకపోతే దీని మీద కుట్టేయడానికి చాలా కష్టంగా ఉంటుంది. నేనైతే త్రీ ఇన్ వన్ పాదం వాడుతున్నాను. దీన్ని మనం సింగిల్ పాదం కూడా వాడుకోవచ్చు. ఈ రెడీమేడ్ నెక్ ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న విధంగా ఇలా ఒక వైట్ క్లాత్ మీద వస్తుంది. మనకి నచ్చిన మోడల్ తెచ్చుకోవచ్చు, వర్క్లు మనం బ్లౌజ్కి ఏ సెట్ అవుతుందో అలాంటి తెచ్చుకోవచ్చు. దీన్ని రెండు పక్కల అన్ని అంటే అన్ని పక్కల పాదం ఖర్చు ఉండేలాగా ఉండి మిగతా ఉన్న ఎక్స్ట్రా ఖర్చుని కట్ చేసేసుకోండి ముందుగా. ఇలా కట్ చేసుకుని ఈ నెక్ని కొంతమంది ఏం చేస్తారంటే గమ్ముతో అతికిస్తుంటారు. అదేమవుద్దంటే రెండు మూడు సార్లు ఉతకగానే గమ్మంతా ఊడిపోయి పీస్ పీస్గా వచ్చేస్తుంటుంది. ఇప్పుడు నేను అలా కాకుండా మిషన్తోనే కుట్టేసుకుంటే గట్టిగా ఉండేలాగా చూపిస్తాను మీకు. నేనైతే ఇలాగే వేస్తాను. ఇలా ట్రై చేసి చూడండి మీరు కూడా. ఇప్పుడంటే ఈ నెక్స్ చాలా తక్కువ వాడుతున్నారు, కానీ ఇంతకుముందు బాగా వాడారు. ఇప్పుడు కూడా కొంతమంది వర్క్ చేయించలేని వాళ్ళు ఇట్లా చేస్తున్నారు. ఈ నెక్స్ దొరుకుతూ ఉంటే ఇలా వాడుకోవచ్చు. ఇట్లా ఇప్పుడు నేను కట్ చేసినవి చేతులకు వస్తాయండి. ఈ చేతులకు వచ్చాయి కట్ చేసేసుకున్న తర్వాత ఈ బ్యాక్ నెక్ మధ్యలోనే ఫ్రంట్ నెక్ కూడా ఇస్తాడు. ఈ ఫ్రంట్ నెక్ను కూడా పాదం ఖర్చు ఉండేలాగా చూసి కట్ చేసుకోవాలి. ఇలా ఇది ఫ్రంట్ నెక్ కూడా అయిపోయిన తర్వాత బ్యాక్ నెక్కి ఇంకా లోపల పక్క ఖర్చు కూడా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది ఫ్రంట్ నెక్కి మన సైడ్ ఇలా ఉన్న ఖర్చు మళ్ళీ తిప్పినప్పుడు తిరగకుండా ఉంటుంది కాబట్టి తిరగదు కాబట్టి డాట్స్ పెట్టుకోవాలి కత్తిరితో. ఇట్లా అన్ని మూలలో ఇలా డాట్స్ పెట్టేసుకోవాలి ముందే. తర్వాత ఇప్పుడు జాకెట్ కట్ చేసేటప్పుడు నేను దీనిలో మీకు జాకెట్ కటింగ్ చెప్పలేదండి. ఈ జాకెట్ కట్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్కి నెక్ కట్ చేసుకోకూడదు. మన ఎంబ్రాయిడరీ వర్క్కైనా మగ్గం వర్క్ అయినా ముందు నెక్ కట్ చేయము. ఇప్పుడు దీనికి కూడా అంతే, నెక్ కట్ చేసుకోకుండా బ్యాక్ పార్ట్ మొత్తం ఉంచేసుకోవాలి. ఇప్పుడు దీనికి ఇలా పాదం ఖర్చు ఉండేలా చూసుకుని మొత్తం ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు ఈ నెక్ వచ్చేసి మనకు కావాల్సిన సైజులో రాకపోవచ్చు, ఒక్కొక్కటి వస్తుంటే ఒక్కొక్కటి రావు. ఇప్పుడు ఇది మన కస్టమర్ కుట్టే అంత నెక్ సైజు రాలేదు. దీనికి ఏం చేసుకోవాలంటే జాకెట్లో అంచు కనుక ఉంటే ఆ అంచుని ఎక్స్ట్రాగా జాయిన్ చేసుకోవచ్చు. ఒకవేళ జాకెట్లో అంచు ముక్క లేకపోతే సేమ్ జాకెట్ ముక్కనే తీసుకుని పైన ఈ నెక్కి జాయిన్ చేసుకోవాలి. అది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఎవరైనా ఇలాంటి నెక్ వచ్చినప్పుడు ఇబ్బంది పడకుండా వేసుకోవడానికి ఈజీగా ఉంటుందని ఈ వీడియో చేస్తున్నాను. కొంతమంది లాంగ్ ఫ్రాక్ గురించి చెప్పమని కూడా అడిగారండి. నేను అది చేస్తానండి వీడియోలో, కొంచెం స్లో అవుతుంది, టైం పడుతుందండి. లాంగ్ ఫ్రాక్ గురించి కూడా మొత్తం క్లియర్గా చెప్దామని ఆ వీడియో కొంచెం లేట్ అవుతుందండి. అన్ని కొలతలు కరెక్ట్గా అందరికీ అర్థమయ్యేలాగా ఒకే వీడియోలో చెప్దామని చూస్తున్నానండి. అది కూడా త్వరలో చేస్తాను వీడియో. ఇట్లా నెక్ అంతా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ నెక్, చేతులు అన్నీ రెడీ చేసుకున్నాం కదా. ఇంక ఇప్పుడు జాకెట్ కుట్టుకోవడం ఎలాగో చూద్దాం. దీనికోసం ముందుగానే బ్యాక్ పార్ట్కి లైనింగ్ అంతా అతికేసుకున్నామండి. అతికేసుకున్న తర్వాత లోపల పక్క నుంచి మనకి నెక్ కింద నుంచి పైకి ఎంత కావాలో సైజ్ చూసుకోవాలి ముందు. ఫస్ట్ మనం అంటే పార్ట్ మీద మనకి ఎంత కావాలో నెక్ మనం మార్క్ పెట్టుకుని ఉంచుతాం కదా, అక్కడ నుంచి పైకి చూసుకోవాలి. ఇప్పుడు తగ్గింది, పైన ఒక అంగుళన్నర దాకా తగ్గింది. ఇంక దీనికి మనం చేసేది ఏం లేదు. ఆ నెక్ని కనుక కుట్టామంటే నెక్ పైకి అయిపోద్ది. అలా అయితే మరి నెక్ మూసేసినట్టు ఉంటుంది కాబట్టి పైన సేమ్ జాకెట్లో క్లాత్ తీసుకుని ఇప్పుడు దీనికి ఈ నెక్ పార్ట్ వచ్చింది కదా, దీనికి పైన జాయిన్ చేసుకోవాలి. దీన్ని జాయిన్ చేసుకోవడం వరకు చేసుకోవడం కోసం వేస్ట్ తీసుకుని ఆ వేస్ట్ని రెండు పక్కల మడిచి కుట్టుకోవాలి, పీస్ రాకుండా మడిచి కుట్టుకోవాలి. ఆ మడిచి కుట్టుకున్న తర్వాత ఈ నెక్కి పైన అతుక్కోవాలి.
ఇప్పుడు ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పీస్ రాకుండా అటుపక్క ఇటుపక్క ఒక పాదం ఖర్చు పెట్టేసి మడిచి కుట్టుకోండి. ఇట్లా నెక్కుకి రెండు పక్కలకి రెండు ముక్కలు తయారు చేసి పెట్టుకోవాలి. ఈ రెండు ముక్కల్ని తీసుకుని ఇప్పుడు నెక్కుకి అతుక్కోవాలి. నెక్కుకి పైనుంచి అతుక్కోవాలి. నెక్కుకి అంటే పై పక్కన ఈ ముక్క వచ్చేలాగా అది ఖర్చు లోపలికి వెళ్ళిపోయేలాగా అతుక్కోవాలి. ఇట్లా రెండు పక్కల కుట్టుకోవాలి. ఇప్పుడు దీనికి నేను సింగిల్ పాదం ఆల్రెడీ బిగించేసి ఉంచాను. అందుకని ఇప్పుడు ఈ స్టోన్స్ ఎన్ని వచ్చినాయి కదా, ఎన్ని అటు పక్క వచ్చేలాగా పెట్టి కుడుతున్నాను అనమాట. ఇట్లా రెండు పక్కల జాయింట్ వేసేసుకుని ఇప్పుడు నెక్కుకి రెడీ చేసుకుని అప్పుడు కుట్టుకోవాలి. అప్పుడు మనం తగ్గిన పొడవుని మనం కవర్ చేసుకుంటున్నాం. ఒక్కొక్కసారి కొన్ని సైజులు కరెక్ట్గానే వస్తుంటాయి, కొన్ని సైజులు పెద్ద నెక్లు వస్తుంటాయి. అలా వచ్చినప్పుడు ఇట్లా ఇబ్బంది అవుద్ది. కరెక్ట్ సైజ్ వస్తే ఇంకా మనకి ఇబ్బంది ఉండదు. కొంచెం చిన్న వయసు నెక్ తక్కువ వాడే వాళ్ళకైతే ఇలా జాయింట్ వేయాల్సిన పని ఉండదు, ఈజీగా ఉంటుంది. ఇలా జాయింట్ చేసేటప్పుడు స్టోన్స్ సూది తగలకుండా జాగ్రత్తగా జాయింట్ చేసుకోండి. ఇంకా పైన కుట్టేసుకున్నా వేసుకోకపోయినా గట్టిగానే ఉంటుంది. ఇట్లా చేసుకొని ఇప్పుడు ఈ పార్ట్ తీసుకెళ్ళి మనం బ్యాక్ పార్ట్ మీద పెట్టి చూసుకుందాం. మనకి ఎంత కావాలో చూసుకుని ఎక్స్ట్రా ఉన్నది మళ్ళీ కట్ చేసుకుందాం. ముందే కట్ చేసుకునే కన్నా ఆ నెక్ మీద పెట్టుకుని ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకుంటే తేలిగ్గా ఉంటుంది. బ్యాక్ పార్ట్ మీద కరెక్ట్గా మధ్యలో కింద పొడవు ఎంత కావాలో డౌన్ ఎంత కావాలో అక్కడ పెట్టుకుని ఈ పార్ట్కి మధ్యలో కరెక్ట్గా మనం మార్క్ పెట్టుకుంటాం ఫస్ట్ తీసుకొని ఆ మార్క్ మీద పెట్టి ఫస్ట్ సెంటర్ కుట్టేసుకోవాలి. ఇది సింగిల్ పాదం తీసుకోవాలండి, మళ్ళీ చెప్తున్నానండి. సింగిల్ పాదం కాకుండా మామూలు పాదం తీయాలంటే దానికి ఉన్న స్టోన్స్ అన్నీ పగిలిపోతాయి. స్టోన్స్ ఉంటాయి, కొన్ని స్ప్రింగులు లాంటివి ఉంటాయి, అవన్నీ వంగిపోతాయి అనమాట పాదం దాని మీదకి ఎక్కితే. అందుకని సింగిల్ పాదంతో ఈ నెక్కి ఎడ్జ్ని వేసుకోవాలి. మగ్గం వర్క్ లాగా ఉంటుంది కదా బార్డర్ లాగా, ఆ బార్డర్కి ఎడ్జ్ని వేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా మనం జాయింట్ చేసింది ఒక అంగుళమే పట్టింది, మిగతాది కట్ చేసేస్తున్నాం. అందుకని మనం ఎంత తగ్గుతుందో అంతే పెట్టుకోవాలి. కొంచెం ఎక్కువ పెట్టుకుని ఈ తర్వాత నెక్ అతికిన తర్వాత ఇట్లా అతుక్కోవాలి. ముందే తక్కువ పెట్టుకుంటే ఒకవేళ నెక్ వేసి తగ్గితే మళ్ళీ ఇబ్బంది పడతాం కాబట్టి కొంచెం ఎక్కువ పెట్టుకుని అతుక్కుని వేసుకోవాలి. ఇప్పుడు నెక్ మధ్యలోంచి ఒకసారి వేసుకెళ్ళామండి ఒక సైడ్, ఇప్పుడు రెండో సైడ్ పైనుంచి వేసుకొస్తున్నాం. అట్లాగే వేసుకోవాలి. మొత్తం ఒక పక్క నుంచి వేసుకెళ్తే నెక్ ఒక సైడ్కి అయిపోవచ్చు, కరెక్ట్గా మధ్యలో రాకపోవచ్చు. అందుకని సేఫ్టీ కోసం ఇలా వేసుకుంటాం. ఇలా కుట్టేసేసి ఇప్పుడు లోపల పక్క ఉన్న పాదం ఖర్చు ఖర్చు ఉంచుకుని మిగతాది కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇట్లా నెక్ కుట్టాం కదా ఫస్ట్, కుట్టిన తర్వాత ఇప్పుడు లోపల పక్క ఓపెన్ చేసుకోవాలి నెక్. పాదం ఖర్చు ఉంచి మిగతాదంతా తీసేసుకోవాలి. ఇది తీసేసుకుని ఇప్పుడు లోపల పక్క ఉన్న ఖర్చుకి మళ్ళీ కత్తెరతో డాట్స్ పెట్టుకోవాలి. ఈ ముక్క తీసేసిన తర్వాత ఉన్న ఖర్చుకి కత్తెరతో డాట్స్ పెట్టుకోవాలి. నాట్స్ అని కూడా అంటారని చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో కూడా. ఇట్లా ఘాట్స్ పెట్టుకుంటేనే మళ్ళీ తిరుగుద్ది. ఇలా పెట్టడం దేనికి అంటే మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. నెక్ మనం పైకి తిప్పేటప్పుడు ఇలా డాట్స్ పెట్టకపోతే తిరగదు, ఆ ఖర్చు అంతా పట్టేసి తిరగనివ్వదు. అందుకని అలా చేయాలి. వాటి గురించి నేను నెక్స్ట్ వేరే వీడియోలో క్లియర్గా చెప్తాను. అలా డాట్ పెట్టకుండా తిప్పితే ఎలా ఉంటుంది, డాట్ పెడితే ఎలా ఉంటుందని మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇట్లా అయిపోయిన తర్వాత లోపల సైడ్ ఎడ్జ్ కుట్టేయాల్సిన పని లేదండి. ఇటు పక్కన వరకు ముందు మనం పాదం ఖర్చు ఉంచుకున్నాం కదా, ఆ ఖర్చు మీద ఎడ్జ్ కుట్టు పడేలాగా వేసుకుంటూ నెక్కుని ఇటు పక్క లోపల పక్క నెక్ పక్కన అడుగు పక్కన ఉన్న లైనింగ్ కనిపించకుండా కరెక్ట్గా నెక్ వరకే బార్డర్ వచ్చేలాగా తోసుకుంటూ నిదానంగా వేసుకోవాలి. దీనికి ఈ నెక్ వేసేటప్పుడు తొందరపడుతూ స్పీడ్ స్పీడ్గా వేస్తే సూది ఇరిగిపోద్ది, మిషన్ కూడా ఇబ్బంది పడుద్ది. నిదానంగా, చాలా నిదానంగా ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఆ బార్డర్ మొత్తం లైన్ ఉండేలాగా చూసుకుంటూ కరెక్ట్గా కుట్టుపట్టడానికి ఉన్న క్లాత్ వరకే వైట్ క్లాత్ బయట కనపడేలాగా మడిచి అక్కడ వరకు వేసుకోవాలి. ఇది చెప్పాను కదండి, గమ్ పెట్టి చేస్తుంటారు చాలామంది ఈజీగా అయిపోద్దని, కానీ అది వేస్ట్ అండి, ఉతికిన తర్వాత ఊడిపోద్ది. ఇట్లా వేసుకుంటేనే గట్టిగా ఉంటుంది. ఇదివరకు చూసాను నేను చాలామంది అలా గమ్ పెట్టి వేసి ఊడిపోయి చాలా చిరాగ్గా ఉండడం చూసాను. రెండు సార్లు వేసుకోగానే ఇంకా నెక్ అంతా పాడైపోద్ది. అలా కన్నా ఇట్లా వేసుకుంటే జాకెట్ చెరిగిపోయే వరకు కూడా ఈ కుట్లు ఊడిపోకుండా గట్టిగా ఉంటాయండి. ఇలా మొత్తం చేసుకోవచ్చు మిషన్తో కుట్టేసుకుంటూ. కొంతమంది చేత్తో కూడా కుడతారు, అలా కూడా చేయొచ్చండి. చేత్తో కుట్టిన దానికన్నా ఇది గట్టిగా ఉంటుంది. కాకపోతే వేసేటప్పుడే కొంచెం ఇబ్బంది పడుతూ వేయాలి. చేతి పని అయినా అది టైం పడుద్ది కాబట్టి ఆ టైం కన్నా ఇదే బెటర్. మిషన్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇలా కుట్టేసుకోవచ్చు. అది సింగిల్ పాదం పెట్టుకుని వేసుకోవాలి. మామూలు పాదం పెడితే మాత్రం ఇప్పుడు సైడ్ వచ్చే పోసులు అవన్నీ కూడా కొన్ని పగిలిపోతూ ఉంటాయి, ఇబ్బందిగా ఉంటుంది. పాదం కరెక్ట్గా రాక జరిగిపోతూ ఉంటుంది, క్లాత్ సరిగ్గా మడవడానికి రాదు. అందుకని సింగిల్ పాదమే వాడండి. అది సింగిల్ పాదాలు చిన్న మిషన్లు కూడా దొరుకుతున్నాయండి. అవి సెట్ అవుతాయో లేదో చూసుకుని వాడితే బాగుంటుందండి. కొన్ని మిషన్లు సెట్ అవ్వట్లేదు, కొన్ని మిషన్లు సెట్ అవుతున్నాయి. అలా సెట్ అయినట్టు చూసుకుని వాడుకుంటే బాగుంటుందండి. ఇంకా పెద్ద మిషన్కి అయితే సింగిల్ పాదాలు ఏదైనా సెట్ అయిపోతాయి. ఇట్లా జోకి మిషన్లకైనా, ఇప్పుడు డబల్ సింగర్ అంటారు, అలాంటి మిషన్లకైనా పాదాలు ఈజీగానే సెట్ అవుతాయి. చిన్న మిషన్లకి కొంచెం సెట్ అవ్వండి, మెకానిక్ దగ్గర తీసుకెళ్ళి సెట్ చేయించుకుంటే బెటర్ అండి. లెఫ్ట్ రైట్ రెండు ఉంటాయండి. ఏది కావాలంటే అది మీకు వాడే విధానాన్ని బట్టి తీసుకోవాలి. నేనైతే ఎక్కువ లెఫ్ట్ సైడ్దే వాడతాను. ఇలా నెక్ మొత్తం ఇలా ఎడ్జ్ కుట్టేసుకుంటూ వచ్చేసేయాలి చివరి దాకా. స్టార్టింగ్ నుంచి ఇప్పుడు చూస్తున్నారు కదా, లోపల పక్క మాత్రం మన లోపల ఉన్న పార్ట్ లైనింగ్ బయట కనిపించకుండా చూసుకోవాలి. మెడ దగ్గర కరెక్ట్గా ఇప్పుడు ఈ నెక్కుకున్న బార్డరే కనిపించాలి. అలా వచ్చేలాగా జరుపుకుంటూ రావాలి. జాగ్రత్తగా వేసుకోవాలండి. ఒక్కొక్కసారి సూదిగా స్టోన్స్ తగిలితే ఇరిగిపోతాయి. స్లోగా వేసుకోండి. ఇట్లా నెక్ అయిపోయిన తర్వాత ఇంకా ఫ్రంట్ పార్ట్ చేతులు కూడా ఇట్లా కుట్టుకోవాలి. ఇంకా చూసారు కదా, ఇప్పుడు నెక్ అంతా రెడీ అయిపోయింది. ఇప్పుడు చూసారు కదా, నీట్గా ఉంటుంది. వర్క్ దానికే వచ్చినట్టే ఉంటుంది. లైట్గా కొంచెం కనిపిస్తూ ఉంటుంది అంతే, మగ్గం వర్క్ చేయించుకున్నట్టే ఉంటుంది. తర్వాత చేయి కూడా అంతా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి కూడా చేతులకు వచ్చిన బార్డర్ని వేసుకోవాలి. ఇది కూడా అంతే, ఖర్చులు మొత్తం మడుచుకుంటూ కుట్టుకోవాలి. ఇక ఫ్రంట్ నెక్ మాత్రం ముందే మనం కట్ చేసుకుంటామండి. కట్ చేసుకుని ఆ నెక్ మీద ఫ్రంట్ నెక్ మనం ఎలా కుట్టుకున్నామో అలా వచ్చేలాగా ఫ్రంట్ నెక్ అంటే చిన్నగానే వస్తుంది మగ్గం. ఈ ఇలా రెడీమేడ్కి వచ్చేది పెద్దగా మనకు కావాల్సినంత ఫ్రంట్ నెక్ అయితే రాదు. చేతులు కూడా చూస్తారు కదా, చెయ్యి ఎంత వెడల్పు ఉందో బారు అంత రాదు. వచ్చిన వరకు వేసుకోవడం అండి. అంటే తక్కువలో పని అవ్వాలనుకున్నప్పుడు చాలామంది మగ్గం వర్క్ కావాలి మనం చేయించుకోలేమో అనుకున్నప్పుడు ఇలాగే చేస్తుంటారు. ఇంకా తప్పదండి, అవి వచ్చిన వరకు అడ్జస్ట్ చేసుకోవడం. ఇంకా ఇట్లా కుట్టేసుకుంటే ఇంకా నీట్గా ఉంటుంది. చుట్టూ కుట్టేసుకుంటే ఇంకా ఊడిపోకుండా గట్టిగా ఉంటుంది.
ఇట్లా ఒక్కొక్క నెక్ ఒక్కో షేప్లో ఉంటుందండి. ఆ షేప్ ఎలా ఉంటే అలా ఇట్లా నెక్ మిషన్ తిప్పుకుంటూ నెక్ ఎడ్జ్ కుట్టేసుకుంటూ రావాలి. నెక్కకైనా చేతులకైనా ఫ్రంట్ నెక్ అయినా అన్నీ అంతే. గమ్ముతో అతికించి మాత్రం ఎప్పుడు చేయకండి, అట్లా చేస్తే ఈజీగా ఊడిపోద్ది. ఏదో ఒకసారి మనం చూడటానికి బాగానే ఉంటుంది కానీ తర్వాత ఉతికిన తర్వాత ఎక్కడో చోట్ల ఎగిసిపోతూ ఉంటుంది, మొత్తం పీస్ వచ్చేస్తుంది. అలా కాకుండా ఇలా చేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇట్లా నేను చూపిస్తున్న విధంగా మీకు ఈ వీడియోలో ఒక చేయి చూపిస్తున్నాను, రెండో చేయి కూడా ఇలా కుట్టేసుకోండి. ఇలా రెండు చేతులు రెడీ అయిపోయిన తర్వాత ఇంకా ఫ్రంట్ పార్ట్ కూడా వేసుకున్నాను. ఫ్రంట్ పార్ట్కి కుడి పక్క పార్ట్ వరకే వస్తుందండి నెక్. ఎడం పక్క ఎలాగో పళ్ళు ఉంటుంది కనిపించదు కాబట్టి దీనికి కుడి పక్కన ఒకటే వేసుకుంటాం. మగ్గం వరకు మనం చేయించినా కానీ అలాగే ఎడం పక్క వరకే చేస్తారు, కుడి పక్క వరకే చేస్తారండి, ఎడం పక్క చేయరు. ఇట్లా ఖర్చులన్నింటినీ లోపలికి మడుచుకుని ఇప్పుడు ఈ నెక్ని మనం ముందే నెక్ కుట్టేసుకున్నాం కాబట్టి ఆ నెక్ షేప్లో వచ్చేలాగా మడుచుకుంటూ చేసుకోవాలి. ఈ రౌండ్ నెక్ ఉన్న దగ్గర కొంచెం లోపలికి మడవాల్సి వస్తుంటుందండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇట్లా ముందు బయట సైడ్ కుట్టుకోండి, తర్వాత లోపల నెక్ సైడ్ తర్వాత కుట్టుకోవాలి. ముందే లోపల నెక్ సైడ్ కుడితే ఇది ఉన్న షేప్కు మనం కుట్టిన షేప్ ఒకలాగా లేక తేడా వస్తుంది. అందుకని ముందు బయట పక్క కుట్టుకుని ఆ బయట పక్కకి సరిపడగా వచ్చేటట్టుగా కొంచెం మడుచుకుంటూ నిదానంగా వేసుకుంటూ రావాలి. దీనికి కూడా ఇటు సైడ్ అటు సైడ్ నెక్ కుట్టేసుకుంటే ఈజీగా అయిపోతుందండి. ఇది కస్టమర్ తక్కువలో కావాలని చెప్పి తీసుకుని చేస్తారు కానీ మనం కుట్టడానికి మాత్రం చాలా టైం పడుతుంది. మామూలు జాకెట్ కుట్టే టైంతో చూసుకుంటే ఈ జాకెట్ కుట్టేలోపు రెండు జాకెట్లు కుట్టేసుకోవచ్చు ఈజీగా. మనకి కష్టంగా ఉంటుంది కానీ కస్టమర్కి తక్కువలో వచ్చినట్టుగా అవుద్ది. అదే మగ్గం వర్క్ అయితే ఇంతకన్నా స్పీడ్గా కుట్టేసుకోవచ్చు. కంప్యూటర్ వర్క్ అయితే ఇంకా ఈజీగా కుట్టుకోవచ్చు.